వెబ్ సిరీస్లు చేయడం అనేదే మన హీరోల కాన్సెప్ట్ కాదు. ఏదో చిన్న హీరోలు డిజిటల్ వైపు వెళ్తుంటారేమో కానీ మెయిన్ స్ట్రీమ్ హీరోలైతే వెబ్ సిరీస్ల వైపు చూసిందే లేదు. ఈ ట్రెండ్కి నాగ చైతన్య ఫస్ట్ టైం తెరతీశారు. మరి ఇకపై కూడా అయినా ఇదే దారిలో వెళ్తారా? దూత 2 త్వరలోనే మొదలు కానుందా? అది మొదలైతే ఒప్పుకున్న సినిమాల సంగతేంటి?
మన హీరోలు సినిమాలు తప్ప వెబ్ సిరీస్ల గురించి పెద్దగా పట్టించుకోవట్లేదు. బాలీవుడ్లో అంటే స్టార్ హీరోలు కూడా డిజిటల్కి వస్తున్నారు కానీ మన దగ్గర ఇంకా ఆ ట్రెండ్ రాలేదు. ఉన్నంతలో మొదటి అడుగు దూత సిరీస్తో నాగ చైతన్య వేశారు. అది సూపర్ సక్సెస్ అయింది. త్వరలోనే దూత 2 కూడా ప్లాన్ చేస్తున్నారు విక్రమ్ కే కుమార్. చైతు ప్రస్తుతం చందు మొండేటి దర్శకత్వంలో తండేల్ సినిమా చేస్తున్నారు. ఈ చిత్ర షూటింగ్ వేగంగా జరుగుతుంది. అక్టోబర్లో తండేల్ విడుదల కానుంది. దీని తర్వాత విరూపాక్ష ఫేమ్ కార్తిక్ దండుతో ఓ సినిమా కమిట్ అయ్యారు. ఇందులో పూజా హెగ్డే హీరోయిన్ గా నటించబోతున్నారు. గతంలో ఒక లైలా కోసంలో కలిసి నటించారు ఈ జోడి. వరుస సినిమాలు చేస్తూనే మరోవైపు డిజిటల్ వైపు కూడా కన్నేశారు నాగచైతన్య. దూత 2 సిరీస్ త్వరలోనే మొదలు కానుందని తెలుస్తోంది. ప్రస్తుతం స్క్రిప్ట్ వర్క్ చేస్తున్నారు విక్రమ్. సీజన్ 1 పెద్ద హిట్ అవ్వడంతో సీజన్ 2ను ఇంకా భారీగా ప్లాన్ చేస్తున్నారు. దూత 2 కూడా సక్సెస్ అయితే మరికొందరు హీరోల చూపులు వెబ్ సిరీస్ల వైపు వెళ్లడం.